Hi viewers, welcome to welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు bharadwja గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళపైన కేసులు నమోదవడం మనం చూస్తున్నాం. సో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అలాగే యూట్యూబర్స్ వీళ్ళపైన వరుసగా కేసులు నమోదయ్యాయి. వీళ్ళు కొంతమంది అరెస్ట్ అయ్యారు, విచారణకు హాజరయ్యారు. అయితే ఇప్పుడు ఇది సినిమా సెలబ్రిటీల వరకు కూడా వచ్చేసింది. సో ఇవాళ ఒక్కరోజే దాదాపు ఇరవై ఐదు మంది సెలబ్రిటీల పైన అయితే కేసులు నమోదయ్యాయి. అందులో ముఖ్యంగా విజయ్ దేవరకొండ గారు, రానా అండ్ ప్రకాష్ రాజు చాలా మంది ఉన్నారు సార్ ఈ విధంగా.
ప్రకాష్ రాజు.
సో వీళ్ళపైన ఇప్పుడు ఎటువంటి యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందంటే అరెస్ట్ చేసి చేసే వరకు వెళ్తారా, లేకుంటే విచారణకు పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారా, ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే అసలు ముందు దర్యాప్తు జరగాలి కదండి. వాళ్ళ పేర్లు ఉన్నాయని వచ్చింది. అయితే ఎలా ఉండుండొచ్చు, వీళ్ళు ఎండార్స్ చేశారా, లేకపోతే వీళ్ళ అకౌంట్లో ఏమన్నా హ్యాక్ చేసి దానిలో పెట్టి దాన్ని విడిగా స్క్రీన్ షాట్లు తీసి దాన్ని ప్రమోట్ చేయటం ద్వారా ఎవరినైనా అట్రాక్ట్ చేయడానికి గాలం వేశారా అనేది కూడా జరగాలి కదా.
అవును.
కాబట్టి ఈ క్లారిటీ లేకుండా వాళ్ళ మీద కేసులు ఎలా పెడతారు, ఎలా అరెస్ట్ చేస్తారు? సో అది జరగాలి. అది జరిగి ఒక క్లియర్ ఎవిడెన్స్ ఉన్న తర్వాత మాత్రమే ముందుకెళ్తారు. అయితే ప్రస్తుతానికి మంచు లక్ష్మి గారి పేరు కూడా ఉంది దీనిలో, ఈ లిస్టులో మంచు లక్ష్మి గారి పేరు ఉంది.
అవును.
తర్వాత ఇంకా కొంతమంది టీవీ యాంకర్స్ కూడా ఉన్నారు. ఇలా పాపులర్ ఫిగర్స్ అందరూ, అంటే సోషల్ మీడియా ద్వారా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా కావచ్చు, సినిమాల ద్వారా కావచ్చు, ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి ప్రతి ఒక్కరితోనూ ఏదో పద్ధతిలో వీటిని ఎండార్స్ చేయించడం జరిగింది. జనరల్గా ఈ మధ్య జరుగుతోంది అదే. అంటే ఏం చేస్తున్నారంటే చాలా సందర్భాల్లో డిజిటల్ క్రియేటర్స్ అని చెప్పి చాలామందికి ఒక బిరుదులు ఇస్తున్నారు. ఏది సోషల్ మీడియాలో డిజిటల్ కంటెంట్ క్రియేటర్ అనే పేరుతో ఒక పదవి ఇచ్చేసి అక్కడి నుంచి వాళ్ళకి వాళ్ళని రకరకాల వ్యక్తులు అప్రోచ్ అవుతున్నారు. అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు ఇది ఇది కొంచెం మీరు పుష్ చేయండి అని అడుగుతున్నారు. ఈ పుష్ చేయండి అన్నప్పుడు దానికి సంబంధించి ఏదో డీల్ మాట్లాడుకుంటున్నారు. ఇంత డబ్బులు ఇవ్వగలం, మీరు కొంచెం పుష్ చేస్తే, ఇలాంటి మూడు పుష్ చేస్తే ఇంత ఇస్తాము, ఇలాంటి బేరాలకు వస్తున్నారు. వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే కొన్నిసార్లు వీళ్ళు ముందు వెనక చూడకుండా ఒకటేమో ఒక హ్యాపీ మూడ్లో ఉంటారు. అప్పుడు ఒకళ్ళు మనకి అంటే సెలబ్రిటీ హోదా వచ్చేసింది, మనని అంటే మనం ఇంతమందిని ప్రభావితం చేయగలమని చెప్పి ఒకడు నమ్ముతున్నాడు అనేది ఒక హ్యాపీ మూమెంట్. ఈ హ్యాపీ మూమెంట్లో గబుక్కుని కమిట్ అవుతున్నారు. కమిట్ అయిపోయినప్పుడు వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు దానికి సంబంధించి ఏదో ఇది వాడండి అనో అది వాడొద్దనో ఏదో చెప్తున్నారు.
ఇవి లీడ్ అవుతున్నాయి. అయితే దీని వలన ఏ ఎవరైనా సరే ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి మార్కెట్కి చెప్పేటప్పుడు, జనాలకు చెప్పేటప్పుడు దాని గురించినటువంటి సమగ్ర జ్ఞానం లేకుండా మాట్లాడటం తప్పు. అది ప్రజలకి హాని చేస్తుందా లేకపోతే లాభం చేకూరుస్తుందా అనే దాని మీద ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ తీసుకుని ఏ యాక్టివిటీ అయినా చేయాలి వీళ్ళు. అంటే ప్రపంచానికి చెప్తున్నారు వీళ్ళు ఇది ఉపయోగకరం అని. ఎలా ఉపయోగకరం? బెట్టింగ్ యాప్ అనేది జూదము ఆడండి అని ఎలా చెప్తారు వీళ్ళు? అది బేసిక్గానే తప్పు కదా. ఎందుకు బేసిక్గా తప్పు అంటే, ఒక మనిషి కష్టపడి డబ్బులు సంపాదించుకోవడం వేరు, ఈజీ మనీకి రూట్ మ్యాప్ గీసినట్టు. బెట్టింగ్ యాప్ల వైపు డ్రైవ్ చేయటం అంటేనే ఈజీ మనీకి రూట్ మ్యాప్ గీసినట్టు. ఆ ప్రయత్నం చేయటం ద్వారా చాలామందిని రకరకాలుగా ఇబ్బందులు పెడతారు. దీనిలో బెట్టింగ్ యాప్స్ కావచ్చు, జనరల్ బెట్టింగ్ కావచ్చు. ఈ జనరల్ బెట్టింగ్లో కూడా జరిగేది ఏంటి? నష్టం ఎక్కడ జరుగుతుంది? ఒకసారి లాభం వస్తుంది, ఆ లాభం వచ్చినప్పుడు ఇంకా ఆడాలనిపిస్తుంది, ఆడినప్పుడు నష్టం వస్తుంది, దాన్ని గెయిన్ చేసుకోవడానికి మళ్ళీ పుష్ చేయాలనిపిస్తుంది. ఇలా అనిపించేలాగా డ్రైవ్ చేయటమే జూదం యొక్క గొప్పతనం. ధర్మరాజు లాంటి వాడు జూదంలో కూర్చుని ఎక్కడ దాకా ఏ ఎండ్కి వెళ్ళాడో మనం చూసాం. ఆయన రాజ్యాన్ని ఒడ్డాడు, చివరికి భార్యను కూడా ఒడ్డేటువంటి పరిస్థితి. కావున ఇలాంటివి జనరల్గా ఆ సైకాలజీకి సంబంధించిన వ్యవహారం. అలాంటి వాటిని ఎలా ప్రమోట్ చేస్తారు ఎవరైనా? ఆ ప్రమోట్ చేసేటప్పుడు ఏంటంటే వీళ్ళకి ప్రధానంగా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉన్నవాళ్ళు ఎవరు ఇలాంటివి యాక్సెప్ట్ చేయరు. కొంచెం ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నవాళ్ళు, సమాజం పట్ల పెద్దగా అవగాహన లేని వాళ్ళు, చలనేదో బాలకిషన్ అనుకునే ధోరణిలో ఉన్నవాళ్ళు జనరల్గా వాళ్ళు ఆ హ్యాపీ మూడ్లో ఏదో ఒకటి ఓకే చెప్పేస్తారు. ముందు ఆర్థికంగా వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి. ఈ డబ్బులు వచ్చేస్తున్నాయి అనే మూడ్తో కొన్ని ఎండార్స్ చేయొచ్చు. అలాంటి వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. కానీ వాళ్ళతో పాటు కొంచెం సెన్సిబుల్గా ఉండేవాళ్ళు కూడా కనిపిస్తున్నారు. దగ్గుబాటి రానా సెన్సిబుల్ పర్సనే. ఆయన ప్రాజెక్ట్స్ కావచ్చు, ఆయన పట్టుకునేటువంటి కొన్ని అంటే బయట నిర్మాతలకు కూడా ఆయన అవకాశం కల్పిస్తున్నాడు. ఈ కల్పిస్తున్న క్రమంలో ఆయన ఎంచుకున్నటువంటి సబ్జెక్టులు, ఆయన టిక్కు పెడుతున్నటువంటి సబ్జెక్టులు చూస్తే చాలా మెచ్యూర్డ్గానే ఆలోచిస్తున్నాడు అనిపిస్తుంది. అలాగే కొంచెం సాహిత్య స్పృహ కూడా ఉంది అతనికి. అతని పేరు వినిపిస్తోంది. తర్వాత ఎక్కడ సమాజంలో ఎవరు అనవగాహనతో మాట్లాడినా సీరియస్గా మీడియా ముందుకు వచ్చి కరెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ప్రకాష్ రాజ్. అతని పేరు ఉండటం, ఇలాంటివి కొన్ని డౌట్లు కలిగిస్తోంది ఈ జరుగుతున్నటువంటి యాక్టివిటీ మీద. అంటే వీళ్ళు వాంటెడ్గా చేశారా లేకపోతే ఇంకెవరైనా ఈ అకౌంట్స్ యాక్ట్ చేయటం అనేది చాలా ఈజీగా జరుగుతుంది. అంటే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ అయిపోతున్నాయి వీళ్ళ పేరుతోనే. ఫేస్బుక్లో చాలామంది పేరుతో ఫేస్ ఫేక్ అకౌంట్స్ క్రియేట్ అయిపోయి అది వాళ్ళ అకౌంటే అనుకుంటాం మనం. వాడి మెసెంజర్లోకి వచ్చేసి బాగున్నారా, కొంచెం డబ్బులు వేస్తారా, నేను టూ త్రీ డేస్లో సెటిల్ చేస్తాను, ఇది నెంబరు అన్నప్పుడు కొంతమంది వాళ్ళ మీద ఉండేటువంటి ఇంప్రెషన్ ఒకటి ఉంటుంది కదా, వాళ్ళ వాళ్ళు రాసినవి చదవటం ద్వారా వచ్చేటువంటి అనుభూతి నుంచి ఉద్వేగానికో మరొక దానికో గురై, సరే మనం వెంటనే ఆదుకుందాం ఇతన్ని, వెరీ ఒక టూ డేస్లో తిరిగి డబ్బులు పంపించేస్తాను అంటున్నాడు కదా అని చెప్పి ఒక అడుగు ముందుకేస్తారు. అది నష్టమే. సో ఇలా ఇలాంటి సందర్భమే జరిగిందా ఇక్కడ అంటే వీళ్ళ అకౌంట్స్ ఎవరైనా హ్యాక్ చేసి డూప్లికేట్ అకౌంట్స్ నుంచి ఏమైనా ప్రతిపాదనలు వెళ్ళాయా, లేదు వాటి స్క్రీన్ షాట్స్ ఎక్కడైనా ప్రమోట్ చేసి ఎవరినైనా టెంప్ట్ చేసి ఈ రొంపిలో దింపారా అనే దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల్సి ఉంది. ఇంకా మంచు లక్ష్మి గారి పేరు కూడా అలాగే వచ్చి ఉండొచ్చు. ఇలా ఈ వస్తున్నటువంటి పేర్లలో అనన్య నాగళ్ళ పేరు వినిపిస్తోంది, తన తను కూడా ఎండోర్స్ చేసింది ఈ యాప్స్కి అని.
అవును.
ఇలా అంటే ఈ మధ్య చాలా లూజ్గా అప్రోచ్ అవుతున్నారు వాళ్ళు. రకరకాల మార్కెటింగ్ పీపుల్ చాలామంది లూజ్గా ఫోన్ చేసి నెమ్మదిగా ట్రాప్లోకి దింపి, అమ్మ మీకు ఇంత ఇస్తాము, లేకపోతే బాబు మీకు ఇంత ఇస్తాం, లేదు మీకు షేరింగ్ ఇస్తాం, ఇలా పద్ధతిలో అంటే ప్రతి ఒక్కళ్ళ మీద ప్రెజర్ ఉంది ఆర్థికంగా. డబ్బులు సంపాదించటం అనే దాని మీద ఒక అంటే ఎంత సంపాదించినా సరిపోనటువంటి పరిస్థితి ఉంది. మీరు ఎంత సంపాదించినా నెలాఖరులో మీ జేబులో మిగిలేది ఏమి ఉండదు. అలా మిగలకుండా చేయటమే మార్కెట్ Economy లక్ష్యం. ఆ లక్ష్యం ప్రకారం మీకు వంద అంటే కన్జ్యూమరిజం అనేది అదే చేస్తుంది. ఈ కన్జ్యూమరిజం అనేది మీ చేత కన్జ్యూమ్ చేయిస్తుంది. ఈ కన్జ్యూమ్ చేసేటప్పుడు మీ డబ్బులు అయిపోతాయి. అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఏమిటి కండిషన్ అన్నట్టు చూస్తారు. ఇలాంటి టైంలో ఈ ఇలాంటి పిలుపులు, ఇలాంటి ఎండార్స్మెంట్లకు సంబంధించినటువంటి పిలుపులు టెంప్ట్ చేస్తాయి. టెంప్ట్ చేసి సరళ ఏమవుతుంది అనే పద్ధతిలో ముందడుగు వేస్తే ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి అంత దూకాల్సిన అవసరం లేని వాళ్ళ పేర్లు ఉన్నాయి దానిలో. వాళ్ళు దూకారంటే వాళ్ళకి ఏదో ఇంటెన్షనల్గా ప్రోగ్రామ్ ఉంటే దూకుతారు.
ఓకే.
ఇంకొక ప్రచారం ఏం జరుగుతుందంటే చాలామంది ఈ యాప్లు వాళ్ళు ఎండార్స్ చేయటం మాత్రమే కాదు, కొంతమంది వాళ్ళే డిజైన్ చేయించి యాప్, ఆ యాప్ని ప్రమోట్ చేస్తున్నారు అనే ఆరోపణ కూడా కొత్తగా చేస్తోంది పోలీస్ డిపార్ట్మెంట్. యాప్ క్రియేటర్లు కూడా వీళ్ళే. సో ఆ లెవెల్ స్కామ్ అయితే కనుక సీరియస్గా పట్టించుకోవాల్సింది. ఒకటి, సమాజంలో ఎవరినైనా సరే బెట్టింగ్స్ వైపు ప్రమోట్ చేయటం, బెట్టింగ్ యాటిట్యూడ్ అనేది డెవలప్ చేయటం అనేది ఖచ్చితంగా దేశద్రోహమే. ఎందుకంటే వీళ్ళు ప్రొడక్టివ్గా ఉపయోగపడరు ప్రపంచానికి. వీళ్ళు ఎంతసేపు స్పెక్యులేటివ్ వరల్డ్లో బతుకుతూ ఉంటారు ఈ బెట్టింగ్ బ్యాచ్ అంతా. దానివలన సమాజానికి నష్టమే తప్ప లాభం లేదు. అందుకని బెట్టింగ్ అనే దాని అది జనాల్ని చంపేస్తుంది ఒక రకంగా. అంటే మనుషుల్ని మనిషిగా ఉండనివ్వకుండా చేస్తుంది అది. అందుకని ప్రమాదం.
అందుకని దాన్ని నియంత్రించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. అయితే ఇదంతా కూడా ఒక గేమ్గా నడుస్తుంది. ఈ గేమ్ ఎవరిని ఫైనల్గా అక్కడ నిలబెడుతుంది అనేది చూడాలి. ప్రస్తుతానికైతే చాలా ప్రముఖమైన పేర్లు వినిపిస్తున్నాయి. ఆ మధ్య డ్రగ్స్లో డ్రగ్స్కు సంబంధించిన కేసులో చాలామంది పేర్లు వినున్నాం మనం.
అవును.
గ్రేట్ డైరెక్టర్లు, గ్రేట్ హీరోలు వీళ్ళందరి పేర్లు విని ఉండటం చేత ఈ న్యూస్ పెద్దగా తెలుగు సమాజానికి షాకింగ్గా అనిపించట్లేదు. అక్కడికి ప్రిపేర్డ్గా ఉన్నారు అందరూ. ఎవరైనా ఏదైనా చేయొచ్చు, వీళ్ళు ఇది చేయరు, వీళ్ళు ఇది చేస్తారు అని అనుకోవడానికి ఏమీ లేదు. ఎవరైనా ఏదైనా చేయటానికి స్కోప్ ఉంది, దానికి సంబంధించిన తలుపులు తెరిచే ఉన్నాయి అనేది ప్రజలకు ఇప్పుడు అవగతమవుతోంది. ఇటువంటి కండిషన్లో ఈ సెలబ్రిటీస్ పేరుతో ఇప్పుడు జరుగుతున్న హడావిడి ఇది నిజమా ఫేకా, లేదు ఫేక్ నుంచి డిరైవ్ చేసినటువంటి కేసా, దీనిలో క్లారిటీ వస్తే తప్ప వాళ్ళు ఏమిటి అనే దాని మీద అంచనాకు రాకూడదు.
ఓకే సార్, ఇప్పుడు కంప్లీట్గా ఈ బెట్టింగ్ యాప్సే లేకుండా చేసే ప్రయత్నం ఏమన్నా చేయొచ్చా అన్నట్టుగా కూడా నెటిజన్స్ నుంచి ఒక రిప్లైస్ వస్తున్నాయి సార్. అంటే ఈ ప్రమోట్ చేస్తున్న వాళ్ళపైన కేసులు నమోదు చేస్తున్నారు, ఓకే ఇది మంచి ఆలోచన. ఈ బెట్టింగ్ యాప్సే లేకుండా చేసేస్తే ఆ రకంగా గవర్నమెంట్ అడుగులు వేస్తే ఇంకా బాగుంటుంది అని కూడా అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి సార్.
అంటే ఆన్లైన్ మీద కట్టడి చేయటం, ఆన్లైన్లో కట్టడి అనేది సాధ్యమా అనేది ప్రశ్న.
మీరేం చెప్తారు?
ఇప్పుడు సినిమాలు అక్కడ ప్రొజెక్షన్ అయిపోయిన వన్ అవర్లో మీకు అపేర్ అయిపోతున్నాయి.
అవును.
దాన్ని ఎలా కట్టడి చేయాలో అర్థం కాక తలలు కొట్టుకుంటున్నారు అక్కడ. ఇటువంటి కండిషన్లో యాప్స్, బెట్టింగ్ యాప్స్ ఎలా కంట్రోల్ చేయగలరు? ఈ ఈ వ్యసనము అనే దాని తాలూకా రూట్స్ ప్రజలలో ఉన్నాయి బలంగా. చాలామంది బెట్టింగ్ మీద జీవితాలు గడుపుతున్నారు, యూత్ పర్టికులర్గా. ఈజీ మనీ, ఈజీ మనీ వాటికేమో ఖర్చులు చాలా భారీగా ఉంటాయి, రకరకాల అంబిషన్స్ ఉంటాయి, లేకపోతే ఎక్కడికెక్కడికో వెళ్ళాలని కమిట్మెంట్స్ ఉంటాయి. ఇదంతా కూడా జీవితాన్ని జూదంగా మార్చేస్తున్నటువంటి ఒక గొడవ. అందుకని దీని మీద సీరియస్ స్టెప్ అయితే తీసుకోవాలి. వీటిని చాలా ఆన్లైన్లో ప్రమోట్ చేస్తారు, ఎవరింట్లో వాడు కూర్చుని వ్యాపారం చేస్తాడు, వీడు దీన్ని పుష్ చేస్తాడు, ఇంకెవడో ఓపెన్ చేస్తాడు. ఇదే కాదు, బెట్టింగ్ యాప్స్తో పాటు ఇంకా రకరకాల యాప్స్ ఉన్నాయి. వీటన్నిటి మీద అసలు యాప్ వరల్డ్ మీద ఒక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాలు. అంటే స్నేహం కోసం అనే పేరుతో కొన్ని యాప్స్ వస్తాయి, వాటిలో రకరకాల ప్రొఫైల్స్ ఫీడ్ అయిపోతాయి. ఆ ఫీడ్ అయిపోయినటువంటి ప్రొఫైల్స్లోకి ఎవరో ఎంటర్ అవుతారు, వాళ్ళతో ఏదో చేద్దాం ఒక ఫ్రెండ్షిప్ అని వీళ్ళు వెళ్తారు, ఇంకేదో జరుగుతుంది అక్కడ. అట్లా జీవితాలు రూయన్ అయిపోతున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఆన్లైన్ క్రైమ్ అనేది చాలా వివిధ ఏరియాల్లో జరిగిపోతుంది.
దీన్ని ఎట్లా కట్టడి చేస్తాం, దీన్ని కట్టడి చేయడానికి సంబంధించినటువంటి ఏదైనా మనకి ఒక ఆధారం ఉందా, అలా చేయగలమా కాన్ఫిడెంట్గా అనే దానికి సంబంధించి క్లారిటీ లేదు ఈ రోజు వరకు.
ఓకే.
ఆ క్లారిటీ లేకపోవటం వలన ఇప్పటికీ స్టిల్ నడుస్తోంది. అది మాత్రమే ఏమిటి, బయట ఎన్ని జరగట్లేదు. ఇప్పుడు రాజకీయాల్లో పోటీ జరుగుతూ ఉంటుంది, అసెంబ్లీనో పార్లమెంట్ ఎన్నికలో జరుగుతూ ఉంటాయి. జరుగుతుంటే అక్కడికి బెట్టింగ్ వాళ్ళు వచ్చేస్తున్నారుగా. ఇప్పుడు ఎక్కడో గోదావరి జిల్లాల్లో కోడి పందాలు జరిగితే అక్కడ జరుగుతున్న అక్కడ లైవ్ చూపిస్తూ ఆ లైవ్ మీద బెట్టింగ్స్ నడవట్లేదా దేశం అంతా? అమెరికా నుంచి కూడా అక్కడ జరుగుతున్నటువంటి కోడి పందాల మీద బెట్టింగ్లోకి వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలా ఏది అనర్హం కాదు, ఎక్కడైనా టెంప్ట్ చేసి లాక్కొచ్చి జనాలతో డబ్బులు ఖర్చు పెట్టిస్తున్నారు, గుంజుతున్నారు, దోపిడీ చేస్తున్నారు నిర్మోహమాటంగా.
ఓకే.
కాబట్టి ఇది చిన్న క్రైమ్ కాదు. ఈ ఆన్లైన్ క్రైమ్స్కి ఆన్లైన్లో టెంప్ట్ చేసి డబ్బులు దోపిడీ చేస్తున్నటువంటి ఈ సైబర్ నేరగాళ్ళని కట్టడి చేయడానికి సంబంధించినటువంటి ఒక ప్రాపర్ వే అనేది ఇప్పటివరకు మనం రూపొందించుకోవాలి. ఎంతసేపు ఆ సైబర్ క్రైమ్కి వెళ్ళి ఒక కాగితం పడేయటం తప్ప దీనికి సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి మెకానిజం అంత సౌండ్ అని నేను అనుకోవడం లేదు.
ఓకే.
అంత సౌండ్ మెకానిజం ఉంటే తప్ప దీన్ని కంట్రోల్ చేయటం సాధ్యం కాదు.
ఓకే.
అటువంటి ప్రయత్నం ఏదైనా సీరియస్గా చేయాలి. ఇది సీరియస్ అంటే వీళ్ళని దాన్ని ఎండార్స్ చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి సాగిపోతుంది అనుకోవడం భ్రమ. ప్రజల మనసుల్లో ఆ ఈజీ మనీ తాలూకా భావజాలం ఉంది, ఉండటం వలన వీళ్ళు చెప్పింది అక్కడ కరెక్ట్ అవుతోంది. ఇదేమిటి మనకు తెలిసిన హీరో ఇప్పుడు ఆ మధ్యకాలంలో కూల్ డ్రింక్స్లో రసాయన పదార్థాలు, రసాయన వ్యర్థాలు ఉన్నాయని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. ఆ టైంలో చిరంజీవి గారు ఒక కూల్ డ్రింక్కి ఎండార్స్ చేస్తున్నాడు. ఆయన చేస్తుండగా ఆయన వెళ్ళి ఆ ల్యాబ్కి వెళ్ళి అవన్నీ చూసి వచ్చి నో ప్రాబ్లం, ఇది సెక్యూర్డ్గానే ఉంది అని చెప్పాడు. ఆ వీడియో కూడా ప్రమోట్ చేశారు వీళ్ళు.
Okay.
అది కూడా ప్రమోషన్లో భాగంగా వాడారు ఆ వీడియో కూడా. ఇలా కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆ వాస్తవాలు ఏమిటో ప్రపంచం ముందు చెప్పి చేతులు కడుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది వేరు, కూల్ డ్రింక్ అనేది జనరల్ కన్జ్యూమ్ చేసేటువంటి ఐటెం కాబట్టి దాని గొడవ వేరు. ఇది జనాలని ఎందుకు పనికి రాకుండా చేసేటువంటి యాప్లు ఇవి. ఏమాత్రం ప్రొడక్టివిటీ ఉండదు. అక్కడ కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతుంది కానీ ఒక ప్రోడక్ట్ ఉత్పత్తి జరగదు అక్కడ. ఎటువంటి ఉత్పత్తి లేకుండా కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ గాలిలో జరగటం అనేది అన్ని విధాలుగా దేశాన్ని సర్వనాశనం చేస్తుంది. అంటే అక్కడ మ్యాన్ పవర్ వేస్ట్ అయిపోతుంది, అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది, పని గంటలు వృధా అయిపోతాయి, ఇన్ని నష్టాలు ఉన్నాయి అక్కడ ఆ ఏరియాలో. కాబట్టి దాని మీద కొంచెం ఫోకస్డ్గా పని చేయగలిగితే బాగుంటుంది. ఇదేదో ఒకరోజు మనం ఈ ఏరియాలో ఊపేసి ఆ తర్వాత గాలి కుదిరేస్తాం అంటే కుదరదు.
Okay.
డ్రగ్స్ కేసుల్లాగా ఇది కూడా అలాగే ఉంటుంది.
మూడేళ్లకి నాలుగేళ్లకి ఒక సెన్సేషన్ క్రియేట్ చేయటం, మళ్ళీ యథాతథంగా ట్రావెల్ అయిపోవటం.
ఉమ్.
ఈ ధోరణి మారాలి. ఈ ధోరణి మారి దానికి సంబంధించి ఏది ఎలా అంటే పర్టికులర్గా ఆన్లైన్ ఆన్లైన్లో జరుగుతున్నటువంటి క్రైమ్స్, అది సినిమా కావచ్చు, మరొకటి కావచ్చు, కంటెంట్కి సంబంధించిన అన్యాయం కావచ్చు, కంటెంట్కి జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, వీటన్నిటిని పరిగణనలోకి తీసుకుని.